Hi friends, welcome to our channel. ఈరోజు మనం గుంటూరు వచ్చామన్నమాట. గుంటూరులోని పిఆర్ఎం ఇండస్ట్రీస్లో ఉన్నాము. అయితే వీళ్ళు ఏంటంటే మనకు చిల్డ్రన్స్ స్నాక్స్ అనేది మురుకులు, మళ్ళీ అలాగే నమ్కీన్స్ ఇలాంటివి తయారు చేసే మిషనరీస్ అనేది వీళ్ళు రెడీ చేస్తారనమాట. మనం ఇక్కడ మనం బ్యాటర్ రెడీ చేసుకుంటున్నాం కదా, అయితే మురుకులు రెడీ చేసుకోవడానికి మనము మిక్సర్ అనేది రెడీ చేసుకుంటున్నాం కదా. అయితే దీన్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ మెటీరియల్ అనేది ఇక్కడ మీద మనం పెట్టాలన్నమాట. ఇది వచ్చేసి మాన్యువల్ మిషను. ఈ మీద పెట్టేసిన తర్వాత మనకి ఎలా ఉంటుందంటే మీద ఇంకోటి ప్రెస్సింగ్ మిషన్ ఉంది కదా, మనకు మిషన్ ఆన్ చేస్తే ఆ ప్రెస్సింగ్ మిషన్ తోటి అది ఆటోమేటిక్గా ప్రెస్ చేస్తూ ఉంటుంది. అయితే కింద మనకు మురుకులు అనేది రెడీ అయిపోతాయి అన్నమాట. ఈ మురుకులు అనేది చాలామంది ఇష్టపడుతూ తింటూ ఉంటారనమాట. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ సంబంధం లేకుండా చాలా ఇష్టంగా తింటుంటారు. వాటి టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడండి, ప్రతి ఒక్క షాప్లో ఈ మురుకులు అనేది మీకు తప్పనిసరిగా లభిస్తాయి. అయితే ఈ మార్కెట్లో ఈ మురుకులు మార్కెట్ అనేది చాలా పెద్దగా ఉంది. చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. దీని డిమాండ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ప్రతి ఒక్క షాప్లో ఈ ఈ రౌండ్ రౌండ్గా డిజైన్ డిజైన్గా ఉండే మురుకులు అనేది చాలా ఎక్కువ మంది ఇష్టంగా తింటూ ఉంటారనమాట. అయితే ఆ మురుకులు అనేది మనం ఈ మిషనరీలను తయారు చేసుకుంటామన్నమాట. అయితే ఈ మిషనరీ కూడా ఎలా ఉంటుందంటే మనం కస్టమైజ్డ్గా కూడా తయారు చేయించుకోవచ్చు. అయితే ఈ ఒక్క దాంట్లోనే మనకు పదకొండు నుంచి పదిహేను రకాల మురుకులు అనేది రెడీ అవుతాయి అన్నమాట. చూడండి, ఇందులో కింద మనం ఒక ప్లేట్ పెట్టాము. ప్లేట్ పెట్టిన తర్వాత మనం ఈ మిషన్ ఆన్ చేస్తే అది ఆటోమేటిక్గా ఆ మిషన్ మీద ఆ మురుకులు అనేది రెడీ చేస్తుంది. మనం కిందకి చూసుకున్నట్టయితే ఇక్కడ కంట్రోల్ ప్యానల్ ఇచ్చారు. అయితే మనం ఇక్కడ నుంచే ఈ మిషన్ అనేది ఆపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కౌంటింగ్ కూడా చూపిస్తుంది, స్పీడ్ కూడా చూపిస్తుంది అన్నమాట. అయితే ఈ మిషనరీ ఏ విధంగా వర్క్ అవుతుంది అని చెప్పేసి మీకు డౌట్ ఉంది కదా, చాలా బాగా వర్క్ అవుతుంది. అదేవిధంగా పూర్తి వీడియో అనేది మీరు చూడడానికి అయితే ట్రై చేయండి, వీడియో అయితే స్కిప్ చేయకండి. అయితే మనకి ఇందులో ఎలా ఉంటుందంటే మనం దీన్ని రెడీ అయిన తర్వాత మనం ప్లేట్ టు ప్లేట్ చేంజ్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకొని మనం ప్యాకింగ్ చేసుకొని మార్కెట్లో సేల్ చేయడమే ఉంటుంది. మనం ఎక్కువ శ్రమ కూడా పడాల్సిన అవసరమే లేదు. మనం మిషన్ ఆన్ చేసాం కదా, ఆన్ చేసిన తర్వాత మీద నుంచి ప్లేట్ అనేది కిందికి ఈ విధంగా ప్రెస్ చేస్తుంది అనమాట. ప్రెస్ చేసినాక మనం కింద ఏంటంటే మనం డై పెట్టి ఉంటాం కదా, ఆ డైలో మనకి ఎలా ఉంటుందంటే అది చక్రాలు రౌండ్ రౌండ్గా మురుకు అనేది రౌండ్గా డిజైన్గా ఉంటుంది కదా, ఆ విధంగా మనకు డై ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ఆ ప్లేట్ మీద ఆ విధంగా వచ్చేస్తుంది. మనం డై చేంజ్ చేసినప్పుడల్లా మనకు డిజైన్ అనేది చేంజ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇది ప్రెస్ చేస్తూ ఉంటుంది. మనకి ఇప్పుడు కింద కూడా చూద్దాము, ఆ మురుకులు అనేది ఏ విధంగా వస్తుందని చెప్పేసి మీకు ఈజీగా అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకు ఆ ప్లేట్ మీద ఆ మురుకులు అనేది వచ్చేస్తుంది. సింపుల్గా మీరు ఈజీగా ఈ విధంగా ఉంటుంది. మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు మిషన్ ఆపరేట్ చేయనీకి రాదు, ఇలా ఉంటుంది ఏంది అని చెప్పేసి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అయితే మీరు కంపెనీకి వెళ్తే వాళ్ళు అక్కడ మీకు ట్రైనింగ్ ఇస్తారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు వచ్చినాక కన్ఫ్యూజ్ అయితే కూడా మీరు కంపెనీకి కాంటాక్ట్ చేస్తే వాళ్ళ సర్వీస్ ఇంజనీర్ వస్తారనమాట. కాకపోతే అతనికి ఏంటంటే అతని ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, అదేవిధంగా అతనికి ఫుడ్ అలవెన్సెస్, అతని రెసిడెన్షియల్ ఫెసిలిటీస్ అనేది మనం కల్పించాలి. వాళ్ళు మనకు వచ్చేసి ట్రైనింగ్ ఇచ్చేసేసి వాళ్ళు మళ్ళీ కంపెనీకి రిటర్న్ అయిపోతారనమాట. మీరు చూస్తున్నారు కదా మురుకులు ఏ విధంగా రెడీ అవుతున్నాయని చెప్పి. ఇంతే సింపుల్గా ఈ మిషనరీలో మనం మురుకులు రెడీ చేసేసుకొని మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవచ్చు.
ఈ మురుకులు అనేది చాలామంది ఇష్టంగా తింటారు. చాలామందికి ఈ మురుకులు అనేది తెలుసు. ప్రతి ఒక్క కిరాణా షాప్లో ఇది దొరుకుతాయి, చిన్న చిల్డ్రన్స్ స్వీట్ షాప్లో కూడా దొరుకుతాయి. ఈ విధంగా రెడీ చేసుకుంది ఈ విధంగా పక్కన పెట్టారు కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి వీళ్ళు తీసుకొని ఆయిల్లో వేసేసి ఫ్రై చేస్తారనమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేశారు. ఈ ఫ్రై చేసిన తర్వాత వీటిని అన్నిటిని తీసుకొని ఒక దగ్గర కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసిన తర్వాత దాన్ని ఒక ప్యాకెట్లో టెన్ పీసెస్, ట్వంటీ పీసెస్ ఈ విధంగా ప్యాకింగ్ చేసేసి మార్కెట్లో సేల్ చేస్తారు. ఈ ఒక్క మిషను పదకొండు రకాల మురుకులను అనేది స్నాక్స్ అనేది రెడీ చేస్తుంది. కాకపోతే మనం డై అనేది చేంజ్ చేస్తూ ఉండాలి. ఇది వచ్చేసి ఫుల్లీ ఆటోమేటిక్. ఇది వచ్చేసి మనకు పవర్ కన్జ్యూమ్ కూడా ఎలా ఉంటుందంటే త్రీ ఫేస్ కరెంట్ అనమాట. అయితే దీని వెయిట్ వచ్చేసేసి మనకు సెవెన్ సెవెంటీ ఫైవ్ కేజెస్ ఉంటుంది మిషన్ వెయిట్. గంటకు ఫార్టీ కేజెస్ ప్రొడక్షన్ అనమాట. మనం ఎయిట్ అవర్స్ వర్క్ చేసినా మనకు ప్రొడక్షన్ వచ్చేసి త్రీ త్రీ ట్వంటీ కేజెస్ వస్తుందన్నమాట. అయితే మనకు ఇంటూ మనకు ఒక కేజీ మీద థర్టీ రూపీస్ ప్రాఫిట్ పెట్టుకున్నా కానీ మనకు నైన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వస్తుంది. అందులో daily wages, labour charges, expenses అవన్నీ ఒక టూ థౌజండ్ తీసేసినా కానీ మనకు seven thousand six hundred rupees అనేది ప్రాఫిట్ ఉంటుంది. మనం ఈ ప్రోడక్ట్ ఎక్కడ సేల్ చేయాలి చెప్పనేసి ఒక డౌట్ ఉంటుంది కదా. మనం ఈ ప్రోడక్ట్ అనేది మన ఇంటి పక్కన ఉండే కిరాణా షాప్ నుంచి హోల్సేల్ షాప్ వరకు ప్రతి ఒక్క షాప్లో చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదా, ప్రతి ఒక్క దగ్గర మనం ఈ మురుకులు, చెకోడీలు, స్నాక్స్ అనేది సేల్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు దీన్ని పర్చేస్ చేస్తారు. అదేవిధంగా మనం ఈ కామర్స్ సైట్స్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా పెట్టి సేల్ చేసుకోవచ్చు. సూపర్ మార్కెట్స్ కూడా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే స్నాక్స్ అనేది ప్రతి ఒక్కరు తింటారు. ఇంకొకటి ఏంటంటే మనం ఫంక్షన్స్కి వాటికి కూడా వీలైతే సప్లై చేసుకోవచ్చు. కాకపోతే మనం ఆయిల్ క్వాలిటీ, ఫుడ్ క్వాలిటీ అనేది నీట్గా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తే ప్రతి ఒక్కరు ఇష్టపడుతూ తింటారు. మన దగ్గరికి వచ్చి వాళ్ళు కొనడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ మిషన్ సప్లయర్స్ అనేది పిఎంఆర్ మిషనరీ వాళ్ళు మనకు మిషన్ సప్లై చేస్తున్నారు. ఇది మన గుంటూరులో ఉంది. ఎవరైనా సరే మామూలుగా అయితే నార్త్ ఇండియా అక్కడ నుంచి ఉంటుంది కదా, అయితే hindi రాదు అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వీళ్ళు మనతోటి తెలుగులోనే మాట్లాడతారు, ఎందుకంటే వాళ్ళు తెలుగు వాళ్ళు కాబట్టి. కంపెనీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది నేను స్క్రీన్ మీద మెన్షన్ చేశాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా, మీరు ఎలాంటి ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ మీరు కంపెనీకి ఫోన్ చేస్తే వాళ్ళు మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లేదంటే మీరు గుంటూరుకు వెళ్ళి వాళ్ళ కంపెనీలో మీరు కాంటాక్ట్ అయితే అది ఏ విధంగా వర్క్ చేస్తుందని చెప్పేసి మీరు లైవ్ డెమో కూడా చూడొచ్చు. లేదంటే వాళ్ళు మీరు పర్చేజ్ చేస్తే వాళ్ళు మీకు ట్రైనింగ్ కూడా ఇస్తారు, ఏ విధంగా ప్రొడక్షన్ అనేది చేయాలని చెప్పేసి. మిషన్కి వారంటీ వన్ ఇయర్ కూడా ఇస్తున్నారనమాట. చాలామంది కంపెనీస్ అయితే three three months six months ఈ విధంగానే ఇస్తారు. మనకు వీళ్ళు ఏంటంటే మిషన్ వన్ ఇయర్ వరకు ఇస్తున్నారనమాట. కంపెనీ యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను విత్ లొకేషన్తో సహా. మీరు ఒకసారి చెక్ చేయండి ఎవరైనా ఈ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు. Friends, thank you.
మన ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరు ఇండియన్ స్ట్రీట్ ఫుడ్ ఎక్స్ప్లోరర్ అని చెప్పేసి స్ట్రీట్ ఫుడ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశారనమాట. అయితే వీళ్ళైతే మన దేశంలో ఉన్న వివిధ ప్లేస్లోకి వెళ్ళేసేసి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ వాటి రుచుల గురించి మనకు చూపిస్తున్నారు. మనం ఎప్పుడైనా ఆ ఏ ప్లేస్లోకి వెళ్ళినప్పుడు ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ మంచిగా ఉంటుంది, ఎక్కడ దొరుకుతుందని చెప్పేసి వాళ్ళు చూపిస్తున్నారు వీడియోస్లో. మీకు ఈ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మీకు ఈ ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.